ఆముదల సుమంత్ జన్మదిన వేడుకలు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ నందుగల నెల్లూరు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నగర కార్యదర్శి సాయి దుర్గా తేజ ఫ్యాన్స్ నగర అధ్యక్షులు ఆముదల సుమంత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు... ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు పాల్గొని కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు... ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు జనసేన పార్టీ నగర కార్యదర్శి ఆముదల సుమంత్ జన్మదినం సందర్భంగా నెల్లూరు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో కలిసి కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి సుమంత్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగిందని తెలిపారు... సుమంత్ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మరెన్నో ఉన్నత పదవులు స్వీకరించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు... ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, జనసేన పార్టీ సర్వేపల్లి ఇన్ఛార్జ్ బొబ్బలపల్లి సురేష్, పద్నాలుగవ డివిజన్ ఇన్ఛార్జ్ అజయ్, రాము, శ్రీమంతుల కిషోర్ తదితరులు పాల్గొన్నారు...
ఓకే, రమ్మన్నా.
ప్లేట్స్ తీసుకో.
బాగా వచ్చిందా ఫోటో?
చాలా అర్థమైపోయింది.
నాకు అది విలువ తెలుసు కాబట్టి. ఒరే వంశీ, ఆడ ఖాళీ ఉంది చూడు, తీరు తీరు.
బాగా వచ్చిందా రాలేదా? కేక్ ఏం పెట్టద్దు.
ఏ ఫోన్ చేయరా.
సునీల్,
ఏమన్నా?
ఇట్రా ఇట్రా.
ఏమా పని చేయి, ఏం కాదు అప్పుడప్పుడు. అదిగో చూపించిందా? ఒక
ఉండాలి కదా మీరా, మీరు పని చేసి ఉండేది కదా.
ఇప్పుడు రేపు నెల కదా ట్రీట్మెంట్ మీకు.
రెండేళ్ళు సర్వీస్ ఉంది.
కావాలందా?